అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలతో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ఆట ఒకటి మొదలుపెట్టారండి, ఆడుదాం ఆంధ్ర అంటూ. గత 4.5 ఏళ్లగా రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల జీవితాలతో ఆడుకుంటూనే ఉన్నారు కదా జగన్ రెడ్డి గారు. ఇంకేం ఆడతారులేండి కొత్తగా. ఆ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అధికారంలోనికి రాగానే దళితులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని అందిస్తానని హామీ ఇచ్చి, అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి 4.5 ఏళ్లగా మా జీవితాలతో ఆడుకుంటూనే ఉన్నావు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెట్రోల్ డీజిల్ ధరల గురించి దేశంలో ఎక్కడా లేని ధరలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి, బాదుడే బాదుడు అనుకుంటూ అసత్య ప్రచారం చేసుకుంటూ పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో లేని పెట్రోల్ డీజిల్ ధరలు మన రాష్ట్రంలోనే పెంచి మా జీవితాలతో 4.5 ఏళ్లగా ఆడుకుంటూనే ఉన్నావు. నేను అధికారంలోకి రాగానే వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ని రద్దు చేస్తానని చెప్పి ఉద్యోగస్తుల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత జీపీఎస్ అనేది ఒకటి తీసుకొచ్చి 4.5 ఏళ్లగా ఉద్యోగస్తుల జీవితాలతో ఆడుకుంటూనే ఉన్నాం. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతిని నేను స్వాగతిస్తున్నాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేసి 3 రాజధానులని తెరపైకి తీసుకొచ్చి భూములిచ్చిన రైతులని 4.5 ఏళ్లగా భూములిచ్చిన రైతుల జీవితాలతో ఆడుకుంటూనే ఉన్నాం. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్క చెల్లెళ్ళ కళ్ళల్లో ఆనందమే నాకు ముఖ్యం, పూర్తిగా మద్యపాన నిషేధం చేసేస్తాను అని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 4.5 ఏళ్లగా మద్యపాన నిషేధం చెయ్యలేదు సరికదా, మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి మహిళలని మోసం చేసి 4.5 ఏళ్లగా మహిళల జీవితాలతో ఆడుకుంటూనే ఉన్నాం. నేను అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ఇచ్చేస్తాను, సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇచ్చేస్తానని చెప్పి నిరుద్యోగులకు హామీ ఇచ్చి ఈరోజు అధికారంలో 4.5 ఏళ్ల నుంచి అధికారంలో ఉండి ఒక్క డిఎస్సి కూడా తీయకుండా నిరుద్యోగుల జీవితాలతో 4.5 ఏళ్ల నుంచి ఆడుకుంటూనే ఉన్నాం. నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతుంటే నేను అధికారంలోకి రాగానే ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత సరుకులు కొనలేక తినలేక పేద ప్రజలు పడుతున్న కష్టాలని చూస్తూ కూడా ఎలాంటి ధరల స్థిరీకరణ నిధి చేయకుండా, ఎలాంటి చర్యలు తీసుకోకుండా పేద కుటుంబాల జీవితాలతో 4.5 ఏళ్లగా ఆడుకుంటూనే ఉన్నాం. చెత్త మీద కూడా పన్నేసి 4.5 ఏళ్లగా పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాల జీవితాలతో ఆడుకుంటూనే ఉన్నాం. ఇలా రాష్ట్రంలో ఏ వర్గాన్ని వదిలిపెట్టలా, ఏ కులాన్ని వదిలిపెట్టలా, నిరుద్యోగుల దగ్గర నుంచి ఉద్యోగుల వరకు ప్రతి ఒక్కళ్ళతో అన్ని ఆటలు, ఫుట్బాలు, క్రికెట్, బాస్కెట్బాలు, కబడ్డీ అన్ని ఆటలు ఆడేసావు జగన్ రెడ్డి గారు. మీరు ఇంకేం ఆడతారండి? ఇంకేముంది ఆడటానికి కొత్తగా?
ఇప్పటి వరకు 4.5 ఏళ్లగా మీరు అధికారంలో ఉండి ఇప్పటి వరకు మీకు ఏ క్రీడలు గుర్తురాల. ఇప్పుడు మరో 3 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయనగా ఇప్పుడు మీకు క్రీడల గురించి, క్రీడలను ప్రోత్సహించాలని సడన్గా గుర్తొచ్చేసింది. ఇది కేవలం మీ ప్రచార ఆర్భాటాల కోసం తప్ప క్రీడలను ప్రోత్సహించాలనేది మీ మనసులో కనుక, క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశం కనుక మీకు ఉండి ఉంటే 4.5 ఏళ్లలో క్రీడలను ప్రోత్సహించడం గురించి కానీ, క్రీడా ప్రాంగణాల గురించి కానీ, క్రీడల గురించి కానీ, యువత గురించి కానీ మీరు చేసినటువంటి చెప్పుకోవటానికి ఒక్క కార్యక్రమమైనా ఉందా? ఈరోజు కేవలం ఎలక్షన్స్ గురించి, కేవలం మీరు ఆడే ఆట డైవర్షన్ ఆట ఇది. ఈ డైవర్షన్ పాలిటిక్స్ని అర్థం చేసుకోలేని స్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రజలు లేరు. జనవరి 1వ తారీఖు వచ్చేస్తుంది, జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే యువత ఆగ్రహాన్ని చూడాల్సి వస్తుంది. కాబట్టి యువతని డైవర్షన్ చేయడానికి మీరు ఆడే ఆట ఇది. ఇలాంటి పాలిటిక్స్ని, డైవర్షన్ పాలిటిక్స్ని అర్థం చేసుకోలేని స్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రజలు లేరు. మీరు ఇలాంటి ఆటలు ఎన్ని ఆడినా కూడా ఈరోజు మీ పప్పులు ఇంకా ఈరోజు రాష్ట్ర ప్రజల దగ్గర ఉడికే పరిస్థితే లేదు. కాబట్టి మీరు ఎన్ని ఆటలు ఆడినా కానీ ఆల్రెడీ రాష్ట్ర ప్రజలు సిద్ధమైపోయారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి. కాబట్టి ఇలాంటి ఆటలన్నీ మానేసి రాష్ట్ర ప్రజల గురించి ఉన్న 3 నెలలైనా ఆలోచించండి. Thank you.